ఓకే.
తల్లిదండ్రులు ఏదైనా పాపాలు చేస్తే అవి పిల్లలకి వెంటాడుతాయి, పిల్లల మీద ప్రభావం చూపిస్తాయని అంటుంటారు.
ఓకే, తప్పమ్మా.
అది ఎంతవరకు నమ్మొచ్చు అంట?
తల్లిదండ్రులు చేసే పాపాలకు పిల్లలకు ఏం సంబంధం అమ్మా? ఉండదు. తల్లిదండ్రుల పాపాలు తల్లిదండ్రులకే ఉంటాయి, పిల్లలై పిల్లలకే ఉంటాయి. వాళ్ళు చేసిన దానికి వీళ్ళు ఎందుకు అనుభవిస్తారు? వాళ్ళకు నెక్స్ట్ జన్మ అనేది ఉంటుంది. వాడు పురుగా పుడతాడా, చీమగా పుడతాడా, లేకుంటే పందిగా పుడతాడా, లేకుంటే మనిషిగానే జన్మిస్తాడా అనేది దేవుని అది. కాబట్టి పిల్లలకు ఈ తల్లిదండ్రులకు ఈ శాపాలు అనేటి కాకపోతే ఒక్కటి, ఎవరైతే చనిపోతారో మన తల్లిదండ్రులల్లో కానీ మన తాతలల్లో కానీ మనము వాళ్ళ కర్మ తిథులను బట్టి వాళ్ళకు మనం ఎప్పుడు ఏది చేయాలనో తిథి ప్రకారంగా వాళ్ళు చనిపోయినప్పుడు ఖచ్చితంగా ఆ విధమైన ఫార్మాట్లో వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఇట్లా వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ ఆత్మలు మన దిక్కు చూడకుండా ఉంటాయి. చూశాయి అనుకోండి, ఒకవేళ చూస్తే మళ్ళీ అదే వాళ్ళ యొక్క మనకు పనులకు అడ్డంకులు వస్తాయి. అదొక్కటి మాత్రం చేయాలి. అదొక్కటి సక్రమంగా చేస్తే ఈ వీటికి వాటికి ఏ సంబంధాలు ఉండేవి. అదొక్కటి చేస్తే సరిపోతుంది.
ఓకే.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.